నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధాని ఉండవల్లి ప్రాంతంలో కేఎల్రావు కాలనీలో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఇదంతా Undavalli KL Rao colony highway road ప్రక్కనే ఈ విధంగా డెల్టా కాలువ మీద ఒక స్టీల్ వంతెన నిర్మాణం కోసం పనులు ప్రారంభిస్తున్నారు చూడండి. గత వారం రోజుల నుంచి ఈ పనుల్ని వేగవంతంగా చేశారు. నిన్ననే రాష్ట్ర మంత్రి నారాయణ గారు కూడా ఈ పనుల్ని పరిశీలన చేశారనమాట. ఈ విధంగా ఈ సమీప ప్రాంతంలో ఇండ్లను కూడా తొలగించారు చూడండి. ఇటువైపుగా ఆ స్టీల్ వంతెన నిర్మాణ పనులు వస్తాయి కాబట్టి పాత జీటీ రోడ్డు వైపు ఇండ్లను కూడా తొలగించి ఈ విధంగా చదును చేస్తున్నారు. ఉండవల్లిలో మనం చూస్తున్నాం స్టీల్ వంతెన నిర్మాణ పనులు వేగవంతంగా చేస్తున్నారు. దాదాపుగా ఈ వంతెన 100 రోజుల్లో పూర్తి కావాలని ఒక టార్గెట్గా నిర్ణయించారు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే E3 రోడ్డుకి లింకు కలుపుతారన్నమాట. అంటే మనం NH 16 పాత జాతీయ రహదారి ఇది. ఇటు నుంచి ఈ వంతెన మీదుగా E3 road, Amaravati E3 రోడ్డుకి లింకు కలిపే ప్రధాన రహదారిగా దీన్ని ఆధునీకరణ చేస్తున్నారు, విస్తరణ చేస్తున్నారు. 4 లైన్లుగా ఉంటుందన్నమాట ఇది. స్టీల్ వంతెన నిర్మాణం పనులు వేగవంతంగా చేస్తున్నారు. 120 మీటర్లు పొడవు ఉంటుందన్నమాట. 4 లైన్లుగా రాకపోకలు సాగించేందుకు వీలుగా ఉంటుంది. విజయవాడ ప్రకాశం బ్యారేజ్ నుంచి డైరెక్ట్గా ఈ వంతెన మీద నుంచి E3 రోడ్ని అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు నుంచి గుంటూరు నుంచి వచ్చేవారు కూడా ఈ వంతెన మీదుగా ఉండవల్లి మీదుగా వెళ్ళిపోవచ్చు. త్వరితగతిన వెళ్ళడానికి అవకాశం కల్పించే దిశగా ఈ విధంగా చర్యలు చేపట్టారనే చెప్పాలి. కేఎల్రావు నగర్లో ఇక్కడ సమీప ప్రాంతాల్లో కొన్ని ఇండ్లను కూడా తొలగించేశారు. ఈ హద్దు వరకు తొలగించారు. తర్వాత ఆ సమీప ప్రాంతంలో ఇండ్లను కూడా తొలగిస్తారని చెప్తున్నారు. వారికి వేరే చోట ఇండ్లను కూడా కేటాయించారు. అమరావతి రాజధానిలో ఉండవల్లి నేషనల్ హైవే రోడ్లో కేఎల్రావు కాలనీలో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. స్టీల్ వంతెన నిర్మాణ పనుల కోసం ఈ విధంగా ఇండ్లను తొలగించి పనులు ప్రారంభించారు చూడండి. సీడ్ యాక్సిస్ రోడ్డుకి ఈ రోడ్డు లింకు కలుపుతారనమాట. అంటే E3 road seed access రోడ్డుకి ఈ నేషనల్ హైవే లింకు కలిపేందుకు ఈ స్టీల్ వంతెన ఒక వారధిగా పనిచేస్తుంది. ఈ దిశగా అమరావతికి వెళ్ళే వాహనాలన్నీ కృష్ణా కరకట్ట మీద కాకుండా ఇటు నుంచి నేరుగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ ప్రక్కనే PWD workshop కూడా ఉంది. దాదాపుగా 4 పిల్లర్లు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ పిల్లర్ల నిర్మాణ పని పూర్తయినట్లయితే వంతెన త్వరితగతిగా పూర్తి అవ్వచ్చు. అంటే దాదాపుగా 100 రోజుల్లో పూర్తి కావాలని ఒక టార్గెట్ కూడా నిర్ణయించారు.
అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ అథారిటీలో ఈ పనుల్ని వేగవంతంగా చేస్తున్నారని చెప్పాలి. కేఎల్ రావు కాలనీ వద్ద NH 16కి ఈ ఫ్లైఓవర్ వంతెన అనుసంధానం చేస్తారనమాట. ఈ విధంగా పెనుమాక, ఉండవల్లి రైతులకి ఈ సమీప ప్రాంతం వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఇటీవల సమీప ప్రాంతంలో రైతులు కూడా ఇందుకుగాను భూములు కూడా కేటాయించారు. సిఆర్డీఏ వారికి డెల్టా కాలువ మీద నిర్మించేందుకు అనుకూలంగా ఉందనే చెప్పాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఫైల్ వర్క్ చేస్తున్నారు, ఫైల్ ఫౌండేషన్ వర్క్ చేస్తున్నారు చూడండి. భారీ యంత్రాల ద్వారా ఈ విధంగా పిల్లర్ల నిర్మాణం కోసం అటువైపుగా పిల్లర్లు కూడా సెట్ చేస్తున్నారు. ఐరన్ పిల్లర్లు ఈ పైల్ ఫౌండేషన్ వర్క్ ద్వారా పిల్లర్ నిర్మాణం చేసి 4 పిల్లర్లు ఇటుగా వస్తాయని చెప్తున్నారు. 128 మీటర్ల పొడవున ఈ బ్రిడ్జి ఉంటుందని చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాజెక్టు పూర్తి అయినట్టయితే, ఈ బ్రిడ్జి పూర్తి అయినట్టయితే ఇటు ఉండవల్లి నుంచి వెళ్ళేవారికి కానీ, గుంటూరు నుంచి వెళ్ళేవారికి కానీ, మంగళగిరి నుంచి వెళ్ళేవారికి, విజయవాడ ప్రకాశం బ్యారేజీ నుంచి వెళ్ళేవారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో స్టీల్ వంతెన నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. పనులను వేగవంతం చేశారనే చెప్పాలి. సీడ్ యాక్సెస్ రోడ్డుకి అనుసంధానం చేస్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్డు మూడో దశ పనులు కూడా పూర్తి కావస్తున్నాయి. వెంకటపాలెం నుంచి ఉండవల్లి వరకు మూడో దశ నిర్మాణ పనులు కూడా పూర్తిగా వస్తున్నాయి. ఆ రోడ్డుకి ఈ రోడ్డుని కనెక్టివిటీ చేస్తారనమాట. అప్పుడు పూర్తిగా E3 road పూర్తి అయినట్టు చెప్పవచ్చు అనమాట. ఈ దిశగా త్వరితగతిన పనులు ప్రారంభించారు. అదేవిధంగా పూర్తి కూడా చేస్తారని చెప్తున్నారు. దాదాపుగా 3 నెలల్లో అంటే 100 రోజుల్లో పూర్తి చేయాలని ఒక టార్గెట్గా నిర్ణయించారనమాట. సిఆర్డీఏ అధికారులు ప్రత్యేక శ్రద్ధతో త్వరితగతిన నిర్మాణం చేపడుతున్నారు. ఈ సమీప ప్రాంతంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి క్యాంపు కార్యాలయం కూడా ఈ ఉండవల్లిలో ఉండటం వల్ల త్వరితగతిన పనులు చేస్తున్నారని చెప్పాలి. కేఎల్ రావు కాలనీ చూస్తున్నాం మనం. భారీ వృక్షాలని ఈ విధంగా ప్రత్యేకంగా కుదురు చేసి వృక్షాలను తొలగించకుండా వీటిని అంటులాగా కట్టి అమరావతి రాజధానిలో అనంతవరం పార్కుకు పంపిస్తారని చెప్తున్నారు. ఈ భారీ వృక్షాలని పూర్తిగా తొలగించకుండా, వేర్లు పాడవకుండా అంతవరకు తీసి అనంతవరం పార్కుకి పంపించి అక్కడ ఈ వృక్ష జాతిని సంరక్షణ చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే ఒక భారీ వృక్షాలు కాబట్టి చాలా కాలం నుంచి ఇటువైపుగా వృక్షాలు ఉన్నాయి, వాటిని అమరావతి రాజధాని పంపిస్తారని చెప్తున్నారు. ఈ విధంగా చెట్లను కూడా తగిన శ్రద్ధ తీసుకొని వాటిని పాడు చేయకుండా అవసరమైన చోట ఆ చెట్లని ఉపయోగిస్తారని చెప్తున్నారు. పెద్ద పెద్ద వృక్షాలు కాబట్టి వాటిని కూడా కాపాడుకోవాలి. గ్రీన్ సిటీగా ఏర్పాటు చేసేందుకు ఇలాంటి భారీ వృక్షాలు ఉపయోగపడతాయని కూడా చెప్తున్నారు. చూడండి, ఇటు నుంచి డైరెక్ట్గా మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. పాత హైవే రోడ్డు అనమాట, నేషనల్ హైవే రోడ్డు. ప్రస్తుతం ఈ రోడ్డుని గౌతమ్ బుద్ధ రోడ్డు అని పిలుస్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం ప్రకాశం బ్యారేజీ వైపు వెళ్ళిపోవచ్చు. విజయవాడ కృష్ణానది ప్రకాశం బ్యారేజీ వైపుగా వెళ్ళిపోవచ్చు. ఈ ప్రక్కనే ఇటువైపుగా ఎడంచేయి తిరిగితే సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆఫీస్కి కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు నుంచి ఎడంచేయి వైపు వెళ్తే ఉండవల్లి కరకట్ట రోడ్డు వైపుగా వెళ్ళిపోవచ్చు. కేఎల్రావు కాలనీ మనం చూస్తున్నాం. ఇదంతా ఉండవల్లి లిమిట్స్, అటువైపు సీతానగరం అనమాట. ఇది ఉండవల్లి లిమిట్స్లో మనం చూడొచ్చు. ఆ ప్రక్కనే సీతానగరం కొండ కూడా ఉంది. తాడేపల్లి లిమిట్స్లో మనం చూస్తున్నాం. తాడేపల్లి మనం చూస్తున్న ఈ ఉండవల్లి ఇవన్నీ కూడా అమరావతి రాజధాని పరిధిలో ఉన్నాయి. అయితే తాడేపల్లి మాత్రం మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉంది. ఉండవల్లి సిఆర్డిఏ పరిధిలో అమరావతి రాజధాని పరిధిలోని ఒక గ్రామంగా మనం చెప్పుకోవచ్చు. తాడేపల్లి, ఉండవల్లి ఇవన్నీ మంగళగిరి ప్రక్క పక్కన ఉండటం వల్ల అభివృద్ధి దిశగా ముందుకెళ్తాయనే చెప్పాలి. ఎందుకంటే ఈ తాడేపల్లి మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో అంతర్భాగంగా ఉంది. ఉండవల్లి అమరావతి రాజధాని గ్రామాల్లో ఒక గ్రామంగా ఉంది. అయితే ఉండవల్లి కానీ తాడేపల్లి కానీ మంగళగిరి కానీ మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని ఓటర్లుగా గుర్తిస్తారన్నమాట. ఈ విధంగా అమరావతి రాజధానికి మంగళగిరి కార్పొరేషన్కి అవినాభావ సంబంధం ఉందనే చెప్పాలి. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి ఇలాంటి బ్రిడ్జిలు నిర్మాణం చేయడం వల్ల త్వరితగతిన మౌలిక వసతులు కల్పించడం ద్వారా మరింత ప్రయాణాలు చేయవచ్చని చెప్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా మన మంగళగిరి వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. అమరావతి అభివృద్ధి గురించి, ప్రభుత్వ విధానాల గురించి, ప్రజా సమస్యల గురించి ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇటు నుంచి డైరెక్ట్గా మనం సీతానగరం వెళ్ళిపోవచ్చు. ఆ కనిపించే కొండ సీతానగరం కొండ. డైరెక్ట్గా మనం ప్రకాశం బ్యారేజ్ వైపుకి వెళ్ళిపోవచ్చు. ఎడంచేయి తిరిగినట్లయితే సీఎం గారి క్యాంపు కార్యాలయం వైపు వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే కరకట్ట రోడ్డు వైపు వెళ్ళిపోవచ్చు. మంతెన సత్యనారాయణ గారి ఆరోగ్య కేంద్రానికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా ఎడంచేయి వెళ్తే కేఎల్ రావు కాలనీ హైవే రోడ్లో మనం చూస్తున్నాం. డైరెక్ట్గా వెళ్తే కృష్ణానది వైపుగా వెళ్ళిపోవచ్చు. అంటే ప్రకాశం బ్యారేజ్ రోడ్డు అనమాట ఇది. ఒకప్పుడు జీటీ రోడ్డు అనేవారు, ప్రస్తుతం ఈ రోడ్డుని గౌతమ్ బుద్ధ రోడ్డు అంటున్నారు. ఈ రోడ్డును కూడా త్వరలో విస్తరణ చేస్తారని చెప్తున్నారు.
ఈ లైను, ఈ స్టీల్ వంతెన పూర్తయినట్లయితే ఈ సమీప ప్రాంతంలో కొన్ని విస్తరణ పనులు కూడా చేపడతారని చెప్తున్నారు. అమరావతి రాజధానిలో ఉండవల్లి కేఎల్రావు కాలనీలో స్టీల్ వంతెన నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. డెల్టా కాలువ మీద నిర్మించే స్టీల్ వంతెన నిర్మాణ పనులు చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం ఉండవల్లి వెళ్ళిపోవచ్చు. కరకట్ట మీదుగా ఉండవల్లి శివారు ప్రాంతం వెళ్ళిపోవచ్చు. సీఎం గారి క్యాంపు కార్యాలయం వైపుగా ఎడంచి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా ప్రకాశం బ్యారేజీ వైపుకి వెళ్ళిపోవచ్చు. National highway. ఈ నేషనల్ హైవేకి ఇందాక మనం చూసిన స్టీల్ వంతెన E3 రోడ్డుకి లింకు కలుపుతారన్నమాట. అప్పుడు త్వరితగతిన అమరావతి రాజధానికి వెళ్ళిపోయేందుకు అవకాశం ఉందన్నమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఉండవల్లి జీటీ రోడ్డు మనం చూస్తున్నాం, నేషనల్ హైవే. ఈ రోడ్డుని గౌతమ్ బుద్ధ రోడ్డు అని కూడా అంటారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం ఉండవల్లి దాటి వెంకటపాలెం వైపు కూడా వెళ్ళిపోవచ్చు. ఉండవల్లి, వెంకటపాలెం, అమరావతి రాజధానికి చేరుకోవచ్చు. Thank you.